ఉపనిషత్ దర్శిని పదహారు కఠోపనిషత్తు. కృష్ణయజుర్వేదంలోని కఠబ్రాహ్మణానికి చెందిన ఈ కఠోపనిషత్తు ఒక చక్కని కథతో మొదలవుతుంది. అరుణి మహర్షికి జన్మించిన అరుణి నిత్య అన్నదానం చేయడం ద్వారా వాజశ్రవసుడని పేరు పొందాడు. ఇతనికే ఉద్దాలకుడని పేరు కూడా ఉంది. ఈ మహర్షికి శ్వేతకేతు, నచికేతు అని ఇద్దరు కొడుకులున్నారు. వాజశ్రవసుడు విశ్వజిద్యాగం మొదలుపెట్టాడు. ఈ యాగాంతంలో తనకు గల సమస్త సంపదలను దానం చేయాలి. ఆ క్రమంలో తన వద్దనున్న గోవులను కూడా దానం చేస్తున్నాడు. అందులో అనేక ఉపయోగం కాని ముసలి ఆవులు, ఒట్టిపోయినవి, అవిటి ఆవులు ఉన్నాయి. ఆ విప్రుని చిన్న కొడుకు నచికేతుడు సుమారు ఆరు సంవత్సరముల వయసువాడు. అట్టి గోవుల దానం వల్ల తన తండ్రికి దుర్గతి కలుగుతుందని, జన్మాంతంలో సుఖం లేని లోకాలు ప్రాప్తిస్తాయని తలచి తండ్రికి హితం చేయాలనే ఉద్దేశంతో తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, ఈ యాగంలో నీకున్న సర్వస్వం దానం చేయాలి కదా, మరి నన్ను ఎవరికిస్తావు అని సూటిగా అడిగాడు. వాజశ్రవసుడు నిర్ఘాంతపోయాడు. తన ధారాపుత్రాదులు కూడా తన సర్వస్వంలోనే అనే కోణంలో ఎన్నడూ ఆలోచించలేదు. చిన్న పిల్లవాడే నచికేతుణ్ణి అదిరించి పెద్ద మాటలు వద్దు, పోయి నీ పని చూసుకో అని పంపిస్తాడు. రెండోసారి మళ్ళీ వచ్చి, నాయనా, మరి నన్ను ఎవరికిస్తావు అని రెట్టిస్తాడు. తిరిగి విసుక్కొని పంపించేస్తాడు. అయినా నచికేతుడు ఊరుకోకుండా మూడవసారి తండ్రిని సమీపించి తిరిగి అదే ప్రశ్నను అడుగుతాడు. తన పుత్రుడు తను పరిహాసం చేస్తున్నాడని ఉద్దాలకుడు అసహనంతో, పో, నిన్ను ఆ మృత్యువుకిస్తున్నాను అంటాడు. తర్వాత క్రోధం తగ్గి పశ్చాత్తాపంతో చింతిస్తాడు. అయినా తండ్రికి అసత్య దోషం రాకూడదని, తనను యముని వద్దకు పంపాలని, మానవ జన్మ శాశ్వతం కాదని, ఈ విషయంలో చింతించకూడదని తండ్రిని ఓదారుస్తాడు. అప్పుడే నచికేతునికి ఒక అశరీరవాణి వినిపిస్తుంది. నచికేత, మృత్యు ఇంటరైన వేళ మృత్యు నిలయానికి చేరి నిరాహారుడివై మూడు రాత్రులు గడుపు.
ఎన్ని రాత్రులు ఇక్కడ ఉన్నావు అని మృత్యువు ప్రశ్నిస్తే మూడు అని చెప్పు. మొదటి రాత్రి ఏమి తిన్నావు అని అడిగితే నీ సంతతి అని చెప్పు. రెండో రాత్రి ఏం తిన్నావు అంటే నీ పశువులు అని చెప్పు. మూడో రాత్రి ఏం భుజించితివి అని అడిగితే నీ కర్మలు అని చెప్పు. నీకు శుభంగాక అని పలికింది. సశేషం.